Visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పిలుపు మేరకు పోరాటమే దైవంగా రేపు 27వ తేదీని 3 సంవత్సరాలు కొనసాగుతుంది. ఈ 3 సంవత్సరాల సందర్భంగా పోరాట కమిటీ ఇచ్చిన పిలుపు వరకు కూర్మన్నపాలెం ఆర్చి నుంచి GMC Gandhi విగ్రహం వరకు పాదయాత్ర జయప్రదం చేయాలనేసి కార్మిక వర్గానికి పిలిపించడం జరిగింది. కార్మికులందరూ ఈ యొక్క పాదయాత్రని జయప్రదం చేయాలని, ఈ యొక్క పాదయాత్ర ఇప్పుడున్న పొలిటికల్ రాజకీయ నాయకులు ఒత్తిడి మేరకు ఈ యొక్క పోరాటం జరుగుతుంది. కావున కార్మికులు అందరూ కలిసి ఈ పోరాటంలో పాల్గొని నిర్వాసితులకి న్యాయం జరిగే వరకు, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థలో కొనసాగే వరకు ఈ యొక్క పోరాటాన్ని జయప్రదం చేసి కార్మిక వర్గాన్ని ఐక్యత చాటి చెప్తారనేసి నేను తెలియజేస్తున్నాను.
కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి. మిత్రులారా, నేను మీ జి శ్రీనివాసరావు, అధ్యక్షులు, CITU కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ మాట్లాడుతున్నాను. మన ఉక్కు పరిరక్షణ కోసం ఆఖరి పోరాటం రేపు 27వ తారీఖున మహాపాదయాత్ర మన కూర్మన్నపాలెం టెంట్ నుంచి GVMC వద్ద జరుగుతున్న టెంట్ వరకు మహాపాదయాత్ర ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరగబోతూ ఉంది. ఈ పాదయాత్రలో మనందరం కూడా స్వచ్ఛందంగా పాల్గొని చివరి ఘట్టంలో మనం ఉన్నాం. రేపు రాబోయేది ఎన్నికల కాలం. అందుకని ఇప్పటికైనా సరే narendramodi దిగొచ్చి ఇతర నగర్నార్ స్టీల్ ప్లాంట్ లాగే మన స్టీల్ ప్లాంట్ను కూడా అమ్మటం లేదని చెప్పేసి ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చేయాలంటే రేపు జరిగే చివరి పోరాటంలో మనందరం కూడా పెద్ద ఎత్తున కదిలితే ఆ ప్రభావం ఖచ్చితంగా మన మీద పడుతుంది, మన స్టీల్ ప్లాంట్ మీద పడుతుంది. ఆ రకంగా మా bjp ప్రభుత్వం వెనక్కి తగ్గేదానికి ఓ చక్కటి అవకాశం ఇది. అందుకని ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు. రేపు 27/2/24 మంగళవారం ఉదయం 6:30కు కూర్మన్నపాలెం టెంట్ నుంచి మహాపాదయాత్ర బయలుదేరుతుంది. Thank you.
Don't forget to like, subscribe and share the videos.